sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సద్గురు శ్రీ సాయిబాబాతో మన అనుబంధాన్ని అనేక రకాలుగా చెప్పుకుంటాం. అనేక జన్మల రుణానుబంధం చేత బాబాను మనం చేరుకున్నామని చెప్పని అంటాం. అంతేకాదు, baba పట్ల మనకు కలిగినటువంటి భక్తి శ్రద్ధలతోటి ఒక ప్రేమ బంధం బాబాతో మనకు కలిగిందని చెప్పి మనం అందరము కూడా భావిస్తాం. కానీ నిజానికి baba తన భక్తుడితో అనుబంధాన్ని కొనసాగించడానికి ఒక గొప్ప పందాను ఉపయోగించారు. ఎటువంటి పందాను ఉపయోగించారంటే, తన భక్తుడితో తన అనుబంధాన్ని కొనసాగించడానికి తన భక్తుడి యొక్క మోహ బంధాన్ని తొలగించి వారితో అనుబంధాన్ని పెంపొందింపజేసుకున్నారు. ఈరోజు ప్రపంచమంతా కూడా, ప్రపంచంలో ఉన్నటువంటి బంధాలన్నీ కూడా దేనితో ముడిపడి ఉన్నాయి? ఈరోజు ప్రతి బంధము, అనుబంధము, స్నేహము, వ్యాపారము అన్నీ కూడా ఆర్థిక సంబంధాలే కదా. ఆ ఆర్థిక సంబంధాలు, ఆర్థిక లావాదేవీలు లేకపోతే ఎవరి మధ్యలో కూడా సత్సంబంధాలు ఉండవు. ఆర్థిక లావాదేవీలు సవ్యంగా ఉన్నన్ని రోజులు, అడిగినన్ని రోజులు, కొడుకుకు డబ్బిచ్చినన్ని రోజు తండ్రిని నిందించాడు. అదేవిధంగా కొడుకు సంపాదన వచ్చిన తర్వాత తండ్రికి డబ్బు ఇవ్వకపోతే, లెక్క చెప్పకపోతే తండ్రి కూడా ఊరుకోడు. ఇవన్నీ కూడా ప్రపంచంలో ఉన్నటువంటి బంధాలన్నీ కూడా ఆర్థికపరమైనటువంటి అంశాలతో ముడిపడినటువంటి బంధాలే. అందుకనే baba తన భక్తుడితో అనుబంధాన్ని కొనసాగించడానికి మోహం అనేటువంటి దాన్ని త్రుంచివేసి అసలైనటువంటి అనుబంధాన్ని వారు పెంపొందింపజేసుకున్నారు. డబ్బు అనేటువంటిది మనిషికున్నటువంటి మోహానికి ప్రతీక. baba ఏం చేశాడు? తన భక్తుడితో సుదీర్ఘ అనుబంధం కొనసాగించడానికి తనకు భక్తుడికి మధ్య ఏదైతే అడ్డుగోడ ఉందో, ధనం పైన వ్యామోహం అనేటువంటి అడ్డుగోడను తొలగించి తద్వారా ఒక ప్రేమ బంధాన్ని వారు నెలకొల్పుకున్నారు. baba దగ్గరికి వచ్చినటువంటి ప్రతి భక్తుణ్ణి కూడా ఎందుకు baba దక్షిణ అడిగేటువంటి వాడు. దక్షిణ అడగగానే ఎవరైతే ఏమాత్రం కూడా సంకోచించకుండా, ఏమాత్రం కూడా ఆలోచించకుండా దక్షిణను సమర్పిస్తారో అప్పటి నుండి వారికి డబ్బు పైన ఉన్నటువంటి మోహము క్రమక్రమంగా క్షీణిస్తూ ఉంటుంది. ఇది baba వాడినటువంటి అద్భుతమైనటువంటి పంద.
baba అవతార కార్యమే, వారి అవతార లక్ష్యమే జీవుడిలో ఉన్నటువంటి మోహాలను తొలగించి ఒక పరిశుద్ధమైనటువంటి జీవిగా పవిత్రమైనటువంటి జీవనాన్ని కొనసాగించడానికి baba ఇటువంటి పందాను ఎంపిక చేసుకున్నాడు. అసలు బాబాకు దక్షిణ అడగాల్సినటువంటి అవసరం ఏమిటి? వారు రత్నాన్ని, రాయిని, రాగిబిల్లను, బంగారు నాణాన్ని ఒకే రూపున చూసేటువంటి వారికి ధనం పైన వ్యామోహం ఎందుకు? అంతేకాదు, అష్టసిద్ధులు వారి ఆజ్ఞ కోసం ఎదురు చూస్తూ ఉంటాయి, నవనిధులు వారి హస్తగతమై ఉంటాయి. అటువంటి వారు ఎందుకు డబ్బు అడిగేటువంటి వారు అనేటువంటి విషయం కేవలము డబ్బు పైన వ్యామోహాన్ని పోగొట్టుకొని జ్ఞానాన్ని సంపాదించినటువంటి కొద్దిమంది భక్తులకు మాత్రమే అది అర్థమయ్యేది. అందరికీ అంత త్వరగా అర్థమయ్యేటువంటి విషయం కాదు. బాబాను దర్శించిన తర్వాత తన జేబులో ఉన్నటువంటి పైకం కంటే కూడా బాబాయే ముఖ్యం. ఈ డబ్బు ఈరోజు ఈ జేబులో ఉంటుంది, మరుసటి రోజు ఎన్ని జేబులు మారుతాయో తెలియదు. కానీ ఈ జన్మలో మనకు లభించినటువంటి ఈ సద్గురువు యొక్క దర్శనం ఇది మాత్రమే శాశ్వతంగా ఉంటుందని చెప్పి ఆ రోజు baba దగ్గరకు వచ్చినటువంటి విజ్ఞులైనటువంటి భక్తులు దాన్ని గుర్తించగలిగారు. అందుకనే baba దక్షిణ అడిగేటువంటి వారు. baba షిరిడీకి వచ్చినటువంటి తొలినాళ్లలో వారు కేవలం అగ్గిపుల్లలను ఏరుకొని అగ్గిపుల్లను ప్రోగు చేసుకొని కఫ్నీ జేబులో వేసుకునేటువంటి వారు. చాలామందికి అర్థం కాకపోయేది. కేవలం వారు ఒక అనాను రెండు అనాలో ఇస్తే చేతిలో తీసుకునేటువంటి వారు. ఎవరైనా పావులా అర్ధ రూపాయి ఇస్తే మళ్ళీ తిరిగి వెనక్కి ఇచ్చేసేటువంటి వారు. అటువంటి వారు తన దగ్గరకు వచ్చినటువంటి భక్తుల నుండి దక్షిణను అడుగుతున్నారంటే దాని గురించి అనేక సంశయాలు వచ్చేటువంటివి. ఒక పకీరుగా ఉండి భిక్ష చేసుకుంటూ జీవించేటువంటి వీరికి దక్షిణ ఎందుకు? సాధువులు ఎవరైనా సరే దక్షిణను ప్రోగు చేసుకుంటారా, దక్షిణను అడుగుతారా, డబ్బు పైన ఆశ ఇంత ఎందుకు అని చెప్పి చాలామంది అనుకునేటువంటి వారు. కానీ అసలైనటువంటి సత్యాన్ని గ్రహించినటువంటి వారు baba ఎప్పుడు దక్షిణ అడుగుతారా? ఎందుకంటే సాక్షాత్తు పరమాత్మయే చెయ్యి చాచి దక్షిణ అడిగారంటే మన జన్మకు ఎంత అదృష్టం మనం చేసుకుంటే, ఈ జన్మలో మనం ఎంత అదృష్టం పొందదలుచుకుంటే పరమాత్మ మన ముందు చెయ్యి చాచుతాడు. ఆ చెయ్యి చాచినటువంటి పరమాత్మకు సర్వస్వాన్ని ఇవ్వాలి తప్ప ఇవ్వడానికి సంకోచించకూడదనేటువంటి గొప్ప జ్ఞానాన్ని ఆ రోజు భక్తులు కలిగి ఉన్నారు. కాబట్టే baba దక్షిణ ఎప్పుడు అడుగుతారా అని చెప్పి ఎదురు చూసేటువంటి వారందరూ. శ్రీ sai సచ్చరితలో దక్షిణకు సంబంధించి అనేక సందర్భాల్లో హేమాడ్ పంత్ ప్రస్తావిస్తారు. మనం సంపాదించేటువంటి డబ్బు ధర్మకార్యాలకు వినియోగించినప్పుడే అప్పుడు మాత్రమే ఆ డబ్బు సద్వినియోగం అవుతుంది.
వ్యర్థమైనటువంటి సుఖాల కోసం, రకరకాలైనటువంటి విలాసాల కోసం ఖర్చు చేసేటువంటి డబ్బు ఏమాత్రం కూడా నీ జీవితానికి ప్రయోజనకం ఉండదు అనేటువంటి విషయాన్ని అనేక సందర్భాల్లో చెప్తారు. అందుకనే baba తన వద్దకు వచ్చేటువంటి భక్తుల యొక్క సంపాదనను సార్థకత చేకూర్చడానికి వారు సంపాదించినటువంటి దాంట్లో కొంతైనా సరే ధర్మకార్యాల కోసం వినియోగిస్తే వారి యొక్క జీవితం తరిస్తుందని చెప్పి అందుకోసం baba దక్షిణ సమర్పించేటువంటి వారు. ఈరోజు మనం ఒక వాస్తవాన్ని ఒప్పుకోవాలి. ఏదైనా ఒక మందిరానికి మనం వెళ్ళినప్పుడు మీ యొక్క కానుకలను హుండీలో వెయ్యండి అని చెప్పి అక్కడ రాసి ఉంటుంది. లేకపోతే పలానా పూజకు, పలానా అర్చనకు, పలానా దీనికి అభిషేకానికి ఇంత రుసుము అని చెప్పి ఉంటుంది. నిజంగా అక్కడ హుండీలో వెయ్యండి అని చెప్పి రాయి ఉండక రాసి ఉండకపోతే, ఇక్కడ రసీదు తీసుకోండి పూజకని చెప్పి అక్కడ లేకపోతే నిజంగా మనం ఎంతమంది అక్కడ డబ్బు కడతా అని చెప్పండి, ఎన్ని చేతులు హుండీ వైపు వెళ్తాయి చెప్పండి. అంటే ధర్మం కోసం కూడా భగవంతుడు భక్తుడి వద్ద చెయ్యి చాచేటువంటి స్థితి ఈరోజు కలియుగంలో ఉంది. కానీ అదే భక్తుడు తన చెయ్యి హుండీ వైపు వెళ్లకుండా, తన చెయ్యి జేబులోకి వెళ్ళి పైకాన్ని తీయకుండా భగవంతుని ముందుకు వెళ్ళి యథేచ్ఛగా అనేక కోరికలు కోరుతాడే, ఇదెక్కడి న్యాయం? baba మందిరానికి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది ముందు మా కోరిక తీరాలి, ఆ తర్వాత దక్షిణ. మీరు శ్రీ sai సచ్చరితను గమనించండి. baba వద్దకు తొలి దర్శనానికి వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా baba ఖచ్చితంగా దక్షిణ అడిగేటువంటి వారు. మరి అప్పుడు వాళ్ళు ఎందుకు దీని గురించి యోచించలేదు? అరే మాకు ఏమి మేలే జరగకపాయే, మేము ఎందుకు దక్షిణ ఇవ్వాలని చెప్పి ఎందుకు వాళ్ళు ఆలోచించలేదు? ఈరోజు మాత్రం కష్టం రాగానే, మనకు దుఃఖం రాగానే, ఏదన్నా అవసరం రాగానే ముందు baba ముందుకెళ్ళిపోయి baba ఇది చెయ్యి, నీకు ఇది చేస్తారంట. కానీ లౌకిక వ్యవహారాల్లో మనం ఇలా వ్యవహరించమే. మనకు రోగమో నొప్పే వచ్చిందనుకోండి, హాస్పిటలైజ్ అయినామనుకోండి, అడ్వాన్స్ కట్టింది బెడ్డే ఇవ్వడే, మనం కౌంటర్లో డిపాజిట్ చేయండి డాక్టర్ వచ్చి చెయ్యే పట్టుకోడే. మరి ఇక్కడ మాత్రం మనం అడ్వాన్సులు పే చేస్తాం, ధర్మకార్యాలకు మాత్రం మన కోరిక తీరిన తర్వాత అక్కడ పే చేస్తూ ఉంటాం. అంతెందుకు, పిల్లవాడిని స్కూల్లో చేర్చి ఈ సంవత్సరం మీరు ఎలా చదువు చెప్తారో చూ మేము చూసిన తర్వాత మా పిల్లవాడు ప్రయోజకుడు అయిన తర్వాత ఫీజు కడతామంటే స్కూల్లో ఒప్పుకుంటాడా?
బస్ ఎక్కి నువ్వు నన్ను సురక్షితంగా తీసుకెళ్తావో లేదో, నీ డ్రైవింగ్ మీద నమ్మకం లేదు, నన్ను సరైన సమయానికి దింపు, అప్పుడు నీకు టికెట్ కొంటానంటే బస్సు డ్రైవర్ మనల్ని బస్సులో ఎక్కించుకుంటాడా? మరి భగవంతుని దగ్గర మనం ఎందుకు ఇలా ఆలోచిస్తాం? సచ్చరిత చాలా స్పష్టంగా చెప్తుంది, సద్గురువు వద్దకు, సత్పురుషుల వద్దకు నువ్వు వెళ్ళినప్పుడు నీ యొక్క మనోవాంఛలతో, నీ కోరికలతో సంబంధం లేకుండా వారి గౌరవార్థం వారికి దక్షిణ సమర్పించి నువ్వు కోరుకుంటున్నటువంటి ధర్మకార్యాన్ని సాధించుకోవడానికి, నువ్వు కోరుకుంటున్నటువంటి నీ కోరికని సాధించడానికి ఇది నీకు పెట్టుబడి అవుతుందనేటువంటి విషయం అక్కడ చాలా స్పష్టంగా చెప్పబడుతుంది. ఈ వాస్తవాన్ని మనం మర్చిపోతాం. అంతేకాదు, సచ్చరితలో మనం అనేక సందర్భాల్లో చదువుతాం కదా, baba తన వద్దకు వచ్చినటువంటి భక్తులను తొలి దర్శనంలో దక్షిణ అడుగుతారు, మళ్ళీ మధ్యలో దర్శనానికి వెళ్ళినప్పుడు దక్షిణ అడుగుతారు, వెళ్ళేటప్పుడు దక్షిణ అడుగుతారు. ఏ చాలా కొద్ది మంది మాత్రమే అయ్యయ్యో మా జేబులు ఖాళీ అయిపోయి ఎలా అనుకునేవారు. అలా అనుకున్నటువంటి వారిని కూడా baba ఏ విధంగా వారు వెళ్ళాల్సినటువంటి గమ్యానికి ఏ విధంగా చేర్చారో మనం సచ్చరితలో అనేక సందర్భాల్లో మనం చదువుకుంటాం కదా. ఇది మాత్రమే కాదు, baba ఎప్పుడు దక్షిణ అడుగుతారా? baba దక్షిణ అడిగినప్పుడు నేను వారికి దక్షిణ ఇవ్వకపోతే అది నాకు చిన్నతనం అవుతుందని భావించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా. నానాసాహెబ్ చందోర్కరు షిరిడీకి వచ్చేటప్పుడు కొంత డబ్బును కోపర్గావులో దాచిపెట్టి వచ్చేవారు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర. ఎందుకంటే తన దగ్గర ఉన్నటువంటి డబ్బంతా baba దక్షిణ రూపంలో తీసుకుంటే మరలా baba అడిగితే నేను ఇవ్వలేదనేటువంటి ఆత్మన్యూన్యత నాకు ఉండకూడదు, అందుకోసమని కోపర్గావ్ నుంచి డబ్బు తెప్పించి baba అడగగానే బాబాకు డబ్బిచ్చేటువంటి వారు. కాకాసాహెబ్ దీక్షిత్ మనస్తత్వం ఎలా ఉండేదంటే, baba దగ్గర ఎప్పుడూ కూడా డబ్బు కఫ్నీ జేబులో ఉండాలి. ఎందుకంటే వారిని ఎవరైనా డబ్బు అవసరం పడ్డదని చెప్పి వారిని డబ్బు అడిగినా, వారేదైనా కార్యం చేయదలుచుకున్నా వారి దగ్గర డబ్బు లేకపోతే ఆ చిన్నతనము, ఆ లేమితనము వారికి సంబంధించినటువంటిది కాదు. ఇంతమంది భక్తులు మనం ఇక్కడ ఉండి, ఇంతమంది మనం బాబాను ప్రేమిస్తూ ఆరాధిస్తూ ఆయన ఏదో ఒక పని తలపెట్టినప్పుడు ఆయన వద్ద పైకం లేకపోతే ఆ అవమానం మనకు అని చెప్పి కాకాసాహెబ్ దీక్షిత్ భావించేటువంటి వాడు. ఎవరి దగ్గరైనా డబ్బు లేకపోతే baba దక్షిణ అడిగినప్పుడు వెళ్ళి ఫలానా వ్యక్తి దగ్గర తెచ్చి ఇవ్వు అని అడుగుతాడు. వారు ఏమాత్రం కూడా సంకోచించకుండా baba చెప్పినటువంటి ఆ వ్యక్తుల పేర్ల దగ్గరికి వెళ్ళి బాబాకు దక్షిణ తీసుకొచ్చి ఇచ్చేవారు. ఎందుకోసము? నీలో ఉన్నటువంటి అహంభావాన్ని తొలగించడానికి.
నా నేను ఒకరి వద్ద నేను యాచించేదేమిటి, ఒకరిని అడగాల్సినటువంటి పరిస్థితి నాకెందుకు రావాలి అనేటువంటి అహంభావాన్ని కూడా baba దక్షిణ మిషతో తొలగించేటువంటి వారు. ఈ విధంగా అనేక మంది భక్తులకు పరీక్ష. జయకర్ లాంటి భక్తుడు షిరిడీకి వచ్చినప్పుడు డబ్బు అయిపోతే మొదట వెళ్ళి శ్యామా దగ్గర అడుగుమంటాడు. ఆ తర్వాత కాకాసాహెబ్ దీక్షిత్ దగ్గర అడగమంటే వీళ్ళిద్దరూ కూడా బాబాకు మా నమస్కారాలు తెలియజేయండి, నేను అడిగినటువంటి దక్షిణ కాదు, నేను అడిగినటువంటి ఆత్మ సమర్పణ అని చెప్పి చెప్తాడు. కానీ చందోర్కర్ దగ్గరికి వెళ్తే చందోర్కర్ అంటాడు, ఈ విషయం నాకు ముందుగానే తెలుసు, ఎందుకంటే baba వారికి ఇష్టం వచ్చినప్పుడు మనల్ని దక్షిణ అడుగుతారు, మన దగ్గర దక్షిణ అయిపోయినప్పుడు మరీ చూసి మరీ అడుగుతారు, అందుకోసమే నేను కొంత డబ్బును దాచిపెడతాను కోపర్గావ్లో, ఆగాగు నేను తెప్పించి ఇస్తానని చెప్పి ఇస్తాడు. ఈ విధంగా ప్రణాళిక చేసినటువంటి నానాసాహెబ్ చందోర్కర్ కూడా ఒకసారి సంక్లిష్టమైనటువంటి పరిస్థితి వస్తుంది. కోపర్గావ్లో పెట్టినటువంటి డబ్బు కూడా అయిపోతుంది, అది కూడా తెప్పించి బాబాకు ఇచ్చేస్తాడు. అయినా సరే మళ్ళీ baba అవకాశం చూసుకొని చందోర్కర్ని డబ్బు అడుగుతాడు. అప్పుడు వచ్చి బాబాకు రెండు చేతులు జోడించి, baba ఇక నేను నా ఆత్మసమర్పణ తప్ప మీకు ఇవ్వడానికి నా దగ్గర ప్రస్తుతానికి డబ్బు లేవు అని అంటాడు. నేను అదే కోరుకుంటున్నాను నానా, నువ్వు నేను అడిగినప్పుడల్లా డబ్బు ఇవ్వడానికి కావలసినటువంటి ఏర్పాటు నువ్వు చేసుకుంటున్నావు, ఎన్నిసార్లు నాకు డబ్బును మాత్రమే సమర్పిస్తావు, నీ ఆత్మసమర్పణ నాకు అవసరం లేదనుకుంటున్నావా? డబ్బు మాత్రమే సమర్పణ కాదు, నీ ఆత్మసమర్పణ కూడా చాలా ముఖ్యమైనటువంటిది. నువ్వు డబ్బు పైన నీకు పూర్తిగా వ్యామోహం పోయి ఆ డబ్బు కూడా తరిగిపోయి చివరకు నేను ఇవ్వ అసలు ఇవ్వాల్సినటువంటిది ఏమిటి, ఏమి నేను సమర్పించాలనేటువంటిది నువ్వు తెలుసుకోగలగాలని చెప్పి baba చెప్తాడు. ఈ విధంగా ఆ రోజు భక్తులకు వారికి ఉన్నటువంటి వ్యామోహం అనేటువంటి దాన్ని పూర్తిగా baba తొలగించాడు. కాబట్టి డబ్బు పైన ఉన్నటువంటి వ్యామోహాన్ని తొలగించుకొని baba పైన చెరగనటువంటి మమకారాన్ని, అనుబంధాన్ని ఆ రోజు భక్తులు పెంపొ పెంపొందించుకున్నారు. ఇది baba మన నుంచి కోరుకునేటువంటిది. అంతేకాదు, ఎవరైతే ఇది నాది అనేటువంటి వ్యామోహాన్ని తొలగించుకున్నారు అటువంటి వారి పేరును, ఖ్యాతిని baba చరిత్రలో నిలిపారు. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, డబ్బు అనేటువంటి వ్యామోహం ఎప్పుడైతే తొలగిపోతుందో నీకు ఎప్పటికీ తరిగిపోనటువంటి జ్ఞానాన్ని, కీర్తిని, పేరును, ప్రతిష్టను baba ఇస్తారు. దానికి సంబంధించి షిరిడీలో అనేక తార్కాణాలు ఉన్నాయి. కాకాసాహెబ్ దీక్షితు వచ్చినటువంటి తొలి ఏడాదిలోనే వాడా కట్టుకుంటాడు. వాడా కట్టుకున్నటువంటి మొదటి రోజు నుంచి ఒక కృతనిశ్చయంతో దీక్షితుంటారు. ఈ వాడ కేవలం నేనొక్కడిని ఇక్కడ భోగాలు అనుభవించడానికి కాదు, నేను అనుభవించడానికి కాదు, ఇది ఇది భక్తులకు ఉపయోగపడాలి. భక్తులకు ఉపయోగపడుతుందంటే అంటే బాబాను దర్శించడానికి ఎంతో దూరాల నుంచి వస్తారు. అటువంటి వారికి ఈ వాడ ఆశ్రయం కల్పించిందంటే సాక్షాత్తు బాబాకు సేవ చేసినట్టే అని చెప్పి మొదటి రోజే తను నిర్ణయించుకున్నాడు. అందుకనే ఎప్పుడూ కూడా ఆ వాడా పట్ల కానీ మమకారం ఏ రోజు కూడా దీక్షిత్కు ఉండలేదు. అందుకనే అంత సునాయాసంగా ఆ వాడాతో పాటు ఈరోజు సమాధి మందిరం పక్కనే ఉన్నటువంటి ఆ సభామండపం స్థలము, పక్కన ఉన్నటువంటి ఆ శని ఆ పరిసరాల్లో ఉన్నటువంటి ఆ స్థలము అంతా కూడా ఏమాత్రము సంకోచించకుండా బాబాకు దారాదత్తం చేయగలిగాడు. అంటే దీక్షితు ఎంత గొప్ప వ్యామోహరహిత అనుబంధాన్ని బాబాతో కొనసాగించారో చూడండి. బూటి మొదట తను ఉండడానికి వాడా కట్టుకోవాలనుకున్నాడు. కానీ baba చివరి మాట, నన్ను వాడాకు తీసుకెళ్ళననేటువంటి ఒక్క మాటతోటి బూటి ఆ వాడాను baba సమాధి కోసం ఇచ్చారు కదా. ఇచ్చిన తర్వాత ఏ రోజు కూడా ఈ వాడ నాది అని కానీ, నేను దానికి ఒక పరిపాలనా అధికారిగా ఉంటానని కానీ ఏ రోజు కూడా బూటి భావించలేదు. ఒక్కసారి బాబాకు సమర్పించిన తర్వాత దానిపైన వ్యామోహం ఉండకూడదనేటువంటి దాంతోటే బూటి ఉన్నారు. ఈరోజు కాకాసాహెబ్ దీక్షిత్ కానీ బూటీ కానీ వారి యొక్క ఆస్తులను, ఎందుకంటే బాబాకు దగ్గరగా మేము ఉండాలి, మా వారసులు కూడా దీక్షిత్ వాడాలో ఉండి అలా చూస్తే సమాధి మందిరం కనిపించాలి, నా వారసులు కూడా వస్తే ఉండడానికి పైన ఉన్నటువంటి గదులు అలానే మేము ఉంచుకుంటాం బూటీవాడాలో, దాంట్లో బాబాతో పాటు మేము రాత్రిపూట అక్కడే శయనించవచ్చు అని చెప్పి ఏ రోజు వాళ్ళు ఆలోచించలేదే. ఒక్కసారి బాబాకు సమర్పించిన తర్వాత దానిపైన ఏ హక్కు ఉండకూడదనేటువంటి గొప్ప సమర్పణా భావాన్ని వారు చూపెట్టారే. కానీ baba ఊరుకున్నాడా? కానీ baba ఎంత గొప్ప చమత్కారం చేశారో చూడండి. ఈరోజు మనము బూటీవాడాకు వెళ్తే మనకు కనిపించేటువంటి మొదటి పేరు బూటీవాడ అని కనిపిస్తుంది. ఆ తర్వాత ఇటు సైడుకు శ్రీ సాయిబాబా సమాధి మందిరం అని చెప్పి కనిపిస్తుంది. బూటీ చేసినటువంటి సమర్పణా భావానికి baba శాశ్వతంగా ఇచ్చినటువంటి గౌరవం, కీర్తి ఆ వాడాకు ఆ పేరు ఉండడం. దీక్షిత్ వాడా కూడా అంతే కదా. ఈరోజు సమాధి మందిర ప్రాంగణంలో మనం గురుస్థానంలో నిలబడితే ఎదురుగా దీక్షిత్ వాడా అని చెప్పి కనిపిస్తుంది. దీక్షితు గురుభక్తికి ప్రతీక కదా. అందుకనే గురుస్థాన్ నుంచి చూడగానే గురుభక్తికి ప్రతీక అయినటువంటి దీక్షిత్ అనేటువంటి ఆ నామం మనకు కనిపిస్తుంది కదా.
అంత కీర్తి ఏం చేస్తే దీక్షిత్కు వచ్చేది? ఎన్డబ్ల్యూ ప్రధాను ఒక్కసారి baba చివరి రోజుల్లో లెండికి తీసుకెళ్ళి అక్కడ జొన్న విత్తనాలు నాటిస్తే దీని వెనకాల గొప్ప అంతరార్థం ఉందని చెప్పి ఆ లెండీని గోన్కర్ దగ్గర కొని బాబాకిచ్చాడే. మరి అది ప్రైవేటు ఆస్తే కదా తనకు, దాంట్లో తనే ఒక కస్టోడియన్గా ఉండి ఇది నా భూమి, వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా baba నడయాడినటువంటి ఈ ప్రాంతం, దీంట్లో మీరు నడయాడితే మీ జన్మ పవిత్రమవుతుందని చెప్పి లెండీ బాక్కు టికెట్ పెట్టలేదే. మామూలుగా వేరే వాళ్ళమైతే ఖచ్చితంగా పెట్టేటువంటి వాళ్ళం. ఏమాత్రం కూడా దానిపైన మమకారం లేకుండా, వ్యామోహం లేకుండా ఇది baba ఆస్తి, బాబాకే చెందాలని చెప్పి సంస్థానానికి రాశాడు కదా. నిజంగా ఆ రోజు భక్తులందరూ కూడా baba వద్ద గొప్ప శిక్షణను పొందారు. వ్యామోహం అనేటువంటి అడ్డుగోడని ఏ విధంగా తొలగించుకోవాలి, బాబాతో అనుబంధం కొనసాగించాలంటే వ్యామోహం అనేటువంటి అడ్డుగోడ ఉండకూడదనేటువంటి దాన్ని ఆ రోజు భక్తులందరూ కూడా కృత నిశ్చయంతో దాన్ని అమలుపరిచారు. అందుకనే వారందరూ కూడా చరితార్థులయ్యారు. ఇంకొక అద్భుతమైనటువంటి విషయాన్ని శ్రీ sai సచ్చరితలో హేమాడ్ పంత్ రాస్తారు. స్వార్థ బుద్ధితో చేసినటువంటి ధర్మం కూడా, ఆదానం కూడా ఆ వ్యక్తి జీవితాన్ని చరితార్థం చేస్తుందట. ఈ రోజుల్లో మనందరం ఈ రోజుల్లో చాలా మట్టుకు మనం ఏం చేస్తామంటే, ఏదన్నా ఒక మందిరానికి కొంత నిర్మాణం అప్పుడు డబ్బు ఇవ్వాలన్నా, ఇతరత్ర ఏది ఇవ్వాలన్నా, ఈ బాబాకు ఏదన్నా వెండి పళ్ళెం ఇవ్వాలన్నా, ఏమి ఇవ్వాలన్నా దాని వెనకాల మన పేరు రాసిస్తాం. నిజానికి అది సరైనటువంటిది కాదు. నువ్వు చేసినటువంటి ఆ ధర్మానికి గొప్ప ప్రతిఫలాన్ని baba ఇస్తాడు. సచ్చరితలు చాలా స్పష్టంగా రాయబడింది, స్వార్థంతో చేసినటువంటి ధర్మం కూడా జీవితాన్ని తరింపజేస్తుంది అని చెప్పి. నువ్వు ధర్మం చేసావా లేదా అనేటువంటిది ముఖ్యం, స్వార్థంతో చేసావా దేంతో చేసావా అనేటువంటిది కాదు. నువ్వు స్వార్థంతో చేసినా సరే, ఈరోజు గుడికి ఒక రెండు లక్షల రూపాయలు ఇస్తే అక్కడ నా శిలాఫలకంపై నా పేరు చెక్కుతారు, అది మన స్వార్థమే. కానీ నువ్విచ్చినటువంటి డబ్బు ఒక ధర్మకార్యానికి అది వినియోగపడ్డది. అయితే మన పరిణితి పెరిగిన కొద్దీ ఈ పేరు రాయడాలు, ఈ పేరు పెట్టడాలు అనేటువంటి వ్యామోహం నుంచి కూడా మనం బయటపడాలి. ఈరోజు వ్యామోహం అంటే కేవలము డబ్బు మాత్రమే కాదు. ఈరోజు రకరకాల వ్యామోహాలు జీవుడికి ఉంటాయి. పేరు, కీర్తి, ప్రతిష్ట ఇవన్నీ కూడా మనకు వ్యామోహాలే. అంతేకాదు, కేవలము మనం మాత్రమే బాగుండాలి, మన కుటుంబమే బాగుండాలి, మన పిల్లవాడికి మొదటి ర్యాంక్ రావాలి, పక్కన కూర్చున్న పిల్లవాడికి రెండో ర్యాంక్ రావాలి, ఇది కూడా ఒక వ్యామోహమే. వీటన్నింటినీ తొలగించుకున్నటువంటి రోజు మన జీవితము ధన్యమవుతుంది. శ్రీ sai సచ్చరిత మనకు నేర్పేటువంటి అద్భుతమైనటువంటి పాఠం ఏమిటంటే, ఎవరి జీవితాల్లో అయితే వ్యామోహాలు ఉండవో ఆ జీవికి బాబాతో విడదీయనటువంటి అనుబంధం ఏర్పడుతుంది. బాబాతో మనకున్నటువంటి అనుబంధం జన్మజన్మల అనుబంధం అంటాం కదా. జన్మజన్మల అనుబంధం ఏ విధంగా మనకు బాబాతో ఏర్పడ్డది? బాబాతో ఏర్పడ్డటువంటి, baba ఎరుకలో ఉన్నటువంటి ప్రతి జన్మలో కూడా మనము ఎంతో కొంత బుద్ధి ఎరిగి వ్యామోహాన్ని వదలడం ద్వారా మరుసటి జన్మలో మళ్ళా baba ఎరుకలో మనం మనం పుడతాం. బాబాతో గొప్ప అనుబంధాన్ని మనం కొనసాగిస్తాం. బాబాతో అనుబంధాన్ని కొనసాగించడమే, baba సాహచర్యంలో ఉండడమే ఈ జన్మకు గొప్ప సార్థకత. అటువంటి సార్థకతను సంపాదించుకునేటువంటి పనిలో మనం నిత్యము ఉండాలి. అయితే ఒకేసారి ఈ వ్యామోహాలు తొలగిపోతాయంటే మెల్లిమెల్లిగా మనం ప్రయత్నం చేస్తున్నా కొద్దీ, సాధన చేస్తున్నా కొద్దీ, బాబాకు సంబంధించినటువంటి ఇటువంటి అద్భుతమైనటువంటి విషయాలు వింటున్నా కొలది మెల్లిమెల్లిగా అన్ని వ్యామోహాలు పక్కకు జరిగిపోతాయి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.